తినే నా కూతురు హన్షిక. మాకు పెళ్ళయ్యి 2-3 ఏళ్లలోనే పుట్టిన బిడ్డ. కొన్ని నెలల్లోనే నడవడం మొదలుపెట్టేసింది. మేమే ఆశ్చర్యపడ్డామండి. అందరూ అంటారు, నీ కూతురు చాలా అదృష్టవంతురాలు, తెలివైన అమ్మాయి, ఎవరేం అడిగినా టకా టకా అని సమాధానం చెప్తుంది అంటారు. అంత అదృష్టమైన అమ్మాయి. మా ఇంట్లో మా పాప అంటే, హన్షిక అంటే అందరికీ ప్రాణం. కానీ ఏమైందో తెలీదు, బాగా ఆడుకుంటూ ఉండే నా కూతురికి హఠాత్తుగా ఆరోగ్యం క్షీణించింది. తర్వాత తను చాలా వీక్ అయిపోయింది. మహాలక్ష్మిలా ఉండే తన మొహం పీలగా తయారైంది. ఎవరు దృష్టి పడిందో కూడా నాకు తెలీదు. కూతురు కోసం హాస్పిటల్కి, ఇంటికి మేం మార్చి మార్చి తిరుగుతూనే ఉన్నాం. కుటుంబంలో ప్రశాంతత తగ్గిపోయింది. నాకు నా హస్బెండ్కి ఏం చెయ్యాలో కూడా తెలియలేదు. నేను ఆలోచించాను, నా కూతురికి ఏమైనా దృష్టి తగులుంటుందా అని. అప్పుడే నా చెల్లెలొచ్చి ఈ దృష్టి కవచం గురించి చెప్పింది. నేను ఆ కవచాన్ని వెంటనే ఆర్డర్ చేసేశాను. అది మా ఇంటికి వచ్చిన వెంటనే కళాకాంతి కోల్పోయిన నా కూతురు మొహం బాగా బ్రైట్ అయిపోయింది. మేమప్పుడు చాలా సంతోషించాం. చెప్పాలంటే ఈ కవచంలో గరుడ మొహం వేసిన 2 ఉంగరాలున్నాయి. దీన్ని నేను నా హస్బెండ్ వేసుకున్నాం. దాంతోపాటు కంటి దృష్టి తగలకుండా డాలర్ ఉండింది, నా కూతురికి వేసేశాను. ఈ డాలర్ వేసుకున్న తర్వాతే ముందు కంటే చాలా తెలివిగా మాట్లాడడం మొదలుపెట్టేసింది నా కూతురు. అది మాత్రం కాదు, అందులో ఒక గుర్రం లాడం ఉండింది. అది మా ఇంటి ముందు తగిలించాను. నా కూతురు మీదున్న దృష్టి, మా ఇంటి మీదున్న దృష్టి అది తగిలించాక కనిపించకుండా పోయాయి. ఇప్పుడు నా కూతురు చాలా ఆరోగ్యంగానూ సంతోషంగా ఉంది. తన వల్ల మేమందరం సంతోషంగానూ హ్యాపీగానూ ఉన్నాం. దీనికంతా కారణం ఈ దృష్టి కవచమే.
ఇంత శక్తివంతమైన కళ్ళదృష్టి కవచం కళ్ళదృష్టి మహాగణపతి యాగం చేసి మహావిష్ణువు వాహనమైన గరుడ శక్తితో మీ దగ్గరకు వస్తుంది. ఇవి మీ ఇంటి మీద పడ్డ కళ్ళదృష్టిని తొలగించి క్షుద్రశక్తి యొక్క చూపు పడకుండా ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తాయి. ఈ కనుదృష్టి కవచాన్ని స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.
ఇలాంటి ఉంగరాన్ని మీరు ధరించినట్లయితే మీ పక్కనే ఉండే శత్రువులు వాళ్ళంతటికి వాళ్లే తొలగిపోతారు. మీ అభివృద్ధిని చూసి అసూయపడేటువంటి మీ బంధువుల యొక్క దృష్టిని, స్నేహితుల యొక్క దృష్టిని, దుష్టశక్తి, పిశాచ శక్తి, చేతబడి శక్తి వీటన్నిటి నుంచి వజ్ర కవచంలాగా సదా మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది.
ఈ రోజు కళ్ళ దృష్టి వల్ల బాగా జరుగుతున్న వ్యాపారం హఠాత్తుగా నష్టం ఏర్పడచ్చు. అనవసరంగా మందులు ఖర్చు ఏర్పడచ్చు. అనుకున్న పనుల్లో ఆటంకం ఏర్పడచ్చు. ఇలా ఎన్నో సమస్యలు ఎదురవచ్చు. ఇలా అన్ని సమస్యలకు పరిష్కారమే ఈ కళ్ళ దృష్టి కవచం. ఈ కనుదృష్టి కవచం కోసం స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.